Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డితో యాదవ సంఘం నేతలు శనివారం సాయంత్రం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు హ్యాట్రిక్ విజయం సాధించిన కోటంరెడ్డి శ్రీధర్రెడ్డితో పాటు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తదితరులకు పుష్పగుచ్చం అందజేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. Nellore రూరల్ నియోజకవర్గం అభివృద్ధికి ఎమ్మెల్యే చేసిన కృషిని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో యాదవ భవన్ ట్రస్ట్ అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్, సీనియర్ నేతలు అన్నంగి రమణయ్య, రాష్ట్ర మహిళా నేత పెరుమాళ్ల పద్మజ యాదవ్, అఖిల భారతీయ యాదవ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు పెద్దగోపాల్ యాదవ్, కొండా వెంకటరాజు, రాయి రమణయ్య, గంగుల మధుసూదన్, పలమల్ల శ్రీహరి యాదవ్, కమతం మాల్యాద్రి, పెంచలయ్య, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.